అందరికీ హాయ్, నమస్తే. ఇక ఇవాళ సెటప్ మొత్తం పూర్తయిపోయిందండి. మొత్తానికి మాస్ట్రోపై షిఫ్ట్ చేసేద్దాం. సూర్య అయితే వచ్చేసాడు. ఇక ఇక్కడైతే మన మాస్ట్రోని పార్క్ చేసామండి. ఇన్ని వెహికల్స్ మధ్యలో మనం ఉన్న హోటల్ అయితే అదిగో అది, ఇక అది రైల్వే స్టేషన్, మన మాస్ట్రో ఇక్కడ. అండ్ నేపాల్ టు ఓబులార్పల్లి రైడ్లో ఇంకో రోజు స్టార్ట్ అయింది. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తయింది. ఇదో ఈ హోటల్లో ఉన్నాం. ఈ హోటల్ అయితే పరమ వేస్ట్ అండి నిజంగా. ఇక ఈ రైల్వే స్టేషన్ నుంచి ఆ పక్కన ఉంది రైల్వే స్టేషన్, అక్కడి నుంచి మన మాస్ట్రో రైడ్ స్టార్ట్ కాబోతుంది. ఈ ప్రయాగ్రాజ్ ఇక వెళ్ళాల్సిన డెస్టినేషన్ అంటారా ఉంది, పదహారు వందల యాభై కిలోమీటర్లు ఉంది. మరి చూద్దాం ఎంతవరకు చేరుకుంటామో ఈరోజు. హ్యాపీగానే స్టార్ట్ అవుతుంది ఈరోజు రైడ్. చూస్తూ ఉండండి ఫుల్ వీడియో కోసం సాయంత్రం వరకు. ఉదయం పూట ఈ టౌన్లలో కానీ సిటీల్లో కానీ ట్రావెలింగ్ భలే పీస్ఫుల్గా ఉంటుందండి. మొత్తం కూల్గా ఉంటాయి, ఏ ట్రాఫిక్ ఉండదు. ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటాయి. మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి రైట్ సైడ్ ఈ సర్కిల్ దగ్గర నుంచి మన రూట్ ప్రకారం. ఇక స్ట్రైట్ వెళ్ళిపోతే వారణాసి, వారణాసి వెంటాడుతూనే ఉంది. నూట ఇరవై మూడు కిలోమీటర్లు ఉంది ఇటు స్ట్రైట్ వెళ్తే. కానీ మనం ఇటు రైట్ సైడ్ తిరిగి ఆ రూట్లో నైట్ మనం వచ్చింది గంగా నది పైన వచ్చాము. ఇప్పుడు యమునా రివర్ పైన వెళ్తూ ఉంటాం. ఈ ప్రయాగ్రాజ్ దాటాలంటే యమునా రివర్ దాటాలి. ఇక్కడే ఉంది గంగా యమునా సంగం సంగమం. అంటే అక్కడికి వెళ్తే లేట్ అయిపోతుంది అని ఆ సంగమం చూడలేదండి ఆ ప్లేసు. ఇప్పుడైతే ఇది ఎంటర్ అవుతున్నాం యమునా రివర్ పైకి. చేసామండి రివర్ పైకి. ఇదే యమునా నది, గంగా యమునా సరస్వతి బ్రహ్మపుత్ర. నిజంగా మొత్తానికి మూడు నదుల్ని చూసాం ఇక్కడ. పెన్నా నది అంటే అది మా ఊరు దగ్గర ఉంది, మా ఊరు పరిసర ప్రాంతాల్లో. ఇక అవతల ఉన్నది రైల్వే బ్రిడ్జ్. చూసుకోవచ్చు కేబుల్స్ ఎంత ఎంత ఉన్నాయో. చాలా హ్యాపీగా ఉంది ఇట్లాంటి ఇంత పెద్ద కేబుల్ బ్రిడ్జ్ పైన వెళ్ళడం. వెళ్ళాం కోల్కత్తాలో, గౌహతిలో. కానీ ఇది ఇంకా వెరైటీగా ఉంది ఇలా వెళ్ళడం. యమునా నది అవతల రైల్వే ట్రాక్. ఇదేనండి ఈ బ్రిడ్జి హైలైట్గా ఈ వంతెనలు చాలా చాలా బాగుంది, ఇంత పెద్దది. అండ్ వచ్చేసాం మన ఎన్హెచ్ మూడు వందల ముప్పై పైకి. ఇక్కడికి దగ్గరలోనే ఉంది మన కుట్టుబాయ్ అంటే మిర్జాపూర్ అండి.
వెళ్తే మన పుట్టుబాయిని కలసచ్చు. మరి వాళ్ళని కలసాలి అంటే మనం వెళ్ళాలి. నిజంగా చూశాను, అక్కడ బోర్డు చూశాను, మిర్జాపూర్ ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. వెళ్దామా అంటే అది అటువైపుగా వెళ్ళాలి, కానీ మన రూటు నేపాల్ టు ఓబులవారిపల్లి వైపు. ఇలా వెళ్ళే దారిలో మనకు ఈ హైవేకి దగ్గరలో ఉండే ప్రదేశాలని చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక వీళ్ళు మనకు thank you చెప్తున్నారండి, మరి welcome చెప్తున్నారు. ఈ రివా రివాకి రివా మీదుగానే మనం వెళ్తూ ఉన్నాం. మరి చూద్దాం రివా ఏ విధంగా ఏ విధంగా స్వాగతం చెప్తుందో. ఇక ఇదే స్ట్రైట్ రోడ్డు దూసుకుంటూ వెళ్ళిపోవడమే. రివా వన్ ట్వంటీ కిలోమీటర్ ఉంది, నైని పన్నెండు కిలోమీటర్లు ఎంతో ఉన్నింది. చూద్దాం మళ్ళీ రివాకి ఈరోజు చేరుకుంటామో లేదో. నూట ఇరవై కిలోమీటర్లు. టైం అయితే ఇప్పుడు ఎనిమిది పది అయింది. మరి దూసుకు వెళ్ళిపోదాం, రివాని చేరుకుందాం. వచ్చేసిందండి నిన్న ఎంట్రన్స్లో వచ్చిన ప్రయాగ్రాజ్ ఆర్చ్ ఇప్పుడు ఎగ్జిట్లో కూడా వచ్చేసింది. ఇక్కడ మాస్టర్తో ఫోటో ఎత్తుదామా ఏమోనండి, బాగానే ఉంది ఇది ఎంట్రన్స్ అయితే. ఇక ఇక్కడ షాపుల్లో అయితే ఇవి కనిపిస్తున్నాయండి, కొండలకి కవర్ కప్పేస్తున్నారు. మరి వాటిల్లో ఏం చేస్తారో ఏమో. అలా కొండలకి అల్యూమినియం అది అది ఏదో కవర్ కప్పేస్తున్నారు. అది అటు సైడ్ కూడా ఉన్నాయి అక్కడ. మరి వాటిల్లో ఏమి ఇస్తారు? ఇది ఒకటి కనిపించింది, విజిట్ అగైన్. అదే మొత్తం వీటన్నిటికి సంబంధించి వారణాసి అన్నిటికి సంబంధించి అదే అండి. ఇక ఇక్కడ welcome to అని ఉంటుంది. ఇంకో నేమ్ బోర్డు అయితే కనొచ్చిందండి, ఝాన్సీ బారా. ఝాన్సీ అనేది ఎక్కడో విన్నాను, ఏదో రైలు పైన ఝాన్సీ స్టేషన్ ఏదో ఉన్నట్టే గుర్తండి. మీలో ఎవరికెవరికి తెలుసో ఈ ఝాన్సీ ప్లేస్ గురించి కామెంట్ చేయండి. ఇక జబల్పూర్ అయితే అక్కడ కనిపిస్తుంది, మూడు వందల నలభై మూడు డిగ్రీలు, మూడు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి జబల్పూర్. మాంగోవా, రీవా. మరి ఏ ఏ ప్లేసులకు వెళ్తామో ఏమో, వెళ్తూ ఉండడమే. మన ప్లేసుల్లో ఏ ఏ వస్తాయో చేస్తారా చేసామండి. ఇదేదో ఒక టౌన్లోకే వచ్చేసాము. ఊరి పేరు అయితే ఆడ ఏడా కనిపించలేదు. టౌన్లు అంటే ఎంత రద్దీగా ఉంటాయో కొన్ని కొన్ని టౌన్లు అంత చెత్త చెత్తగా ఉంటాయండి. చూసుకోవచ్చు ఇక్కడ అంతా ఎలా ఉందో చెత్త అనేది. క్లీనే చేయకుండా ఒక నేషనల్ హైవే, అందులో ఇక్కడ మొత్తం ఈ టౌన్ ఏరియా మొత్తం షాప్సే. టైం ఇప్పుడు పది అయింది.
మొత్తం ఒక చోట కాదండి, మొత్తం మధ్యలో డివైడర్ మొత్తం చెత్తే ఉంది. ఆల్మోస్ట్ ఒక రెండు కిలోమీటర్ల నుంచి వస్తూ ఉన్నాను. ఈ టౌన్ అయితే స్టార్ట్ అయింది ఇలా చెత్త చెత్తతో. వచ్చే దారిలో అయితే కనిపించిందండి. నిజంగా జోష్ ఒక్కసారిగా వచ్చింది. ఎందుకంటే మన సౌత్ ఇండియా బండి తమిళనాడు రిజిస్ట్రేషన్ కనిపించింది. చాలా హ్యాపీగా అన్నతో మాట్లాడాను, చాలా చాలా హ్యాపీగా కాస్త జోష్ పెరిగింది. ఇక వెళ్తూ ఉన్నాను. ఇక్కడ జస్ట్ రోడ్డు దాటేందుకు ఈ వెహికల్స్ యువతల నుంచి అవతలకి వెళ్ళేందుకైనా కానీ బ్రిడ్జి కట్టేశారండి. చూడు యువతలు ఎలా ఉంది. అదేనండి వచ్చేసాం. ఇంత స్థలం కనిపిస్తే తెలుసు కదా, టోల్ ప్లాజా, మొదటి టోల్ ప్లాజా ఈ రోజుట్లో. Ministry roads of transportation highway, national highway authority of India. ఇక్కడ ఊరు పేర్లు ఏమి లేవండి. గతం టోల్ ప్లాజాల్లో అయితే ఊరి పేర్లు ఉన్నాయి, మరి ఇక్కడ ఊరి పేర్లు ఏం మెన్షన్ చేయలేదు. హాయ్ అండి, వచ్చేసాము. ఇంకొక నేమ్ బోర్డు అయితే కనిపిస్తూ ఉంది. ఇవి కాదండి, చూసుకోవచ్చు కన్యాకుమారి. ఎక్కడ కన్యాకుమారి ఉంది, ఎక్కడ ఈ ఉత్తరప్రదేశ్ ఉంది. రెండు వేల మూడు వందల కిలోమీటర్లు అది అండి కన్యాకుమారి. అక్కడ రెండు వేల మూడు వందల కిలోమీటర్లు. ఎప్పటికి వెళ్తాము? మనం వెళ్ళాల్సింది పదహారు వందలు, అంటే అక్కడి నుంచి ఇంచుమించు పద్నాలుగు వందల కిలోమీటర్లు. ఇదో ఇవి ఉన్నాయండి ఇక్కడ. జబల్పూర్, నాగపూర్ ఇంకా ఐదు వందల కిలోమీటర్లు. వెళ్దాం. అవతల పోతే అవతల ఏయో ఉన్నాయి, మరి ఇటు పోదాం. ఇక్కడ ఎందుకు ఇన్ని బండ్లు ఉన్నాయా అంటారా? ఇక్కడ ఎందుకు ఇన్ని బండ్లు ఉన్నాయంటే చెప్తాను కాస్త ముందుకు వెళ్ళాక ఎందుకున్నాయో. హాయ్ అండి, మన మాస్ట్రో సక్సెస్ఫుల్గా ఇంకో స్టేట్ లేక కూడా ఎంటర్ అయిపోయింది. ఎక్కడికంటారా? మధ్యప్రదేశ్ లేకండి. మరి ఇక్కడ welcome board ఎక్కడా లేదు అసలుకి. అదో ఈ బార్డర్కి యువతల ఉత్తరప్రదేశ్, యువతల ఉంది మధ్యప్రదేశ్. జస్ట్ అదో ఈ మధ్యలోనే అండి ఈ భాగం ఇది ఉంది కదా. ఇక యువతల ఉత్తరప్రదేశ్, ఇది ఇక మధ్యప్రదేశ్. మన మాస్ట్రో ఇక్కడ ఉంది. ఇక్కడెక్కడ welcome board కూడా లేదు. మరి చూద్దాం, ఎక్కడా లేదు అసలు welcome board. Signing boards, welcome to Uttar Pradesh లేదు, welcome to Madhya Pradesh అనేదే లేదు అసలుకి. రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఈ బోర్డు చూసుకోవచ్చు. ఇంకా ఇదేనేమో welcome అనుకుంటాను.
అదే అండి, సక్సెస్ఫుల్గా ఉత్తరప్రదేశ్ కంప్లీట్ చేసుకొని వచ్చేసాము మధ్యప్రదేశ్లోకి. ఎంపీ మన మాస్ట్రో పైన ఇంకొక స్టేట్ కూడా ప్రింట్ కావాలి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒకటే డిసప్పాయింట్, ఎక్కడా welcome బోర్డులు లేవు, కనీసం ఏ బోర్డులు కూడా లేవండి. ఇక అక్కడ చెప్పారు ఎంపీ ఫారెస్ట్ చెక్ పాయింట్ అంట అది. ఇక అక్కడ చెప్పారు రాబోయే రాబోయే కొద్ది కిలోమీటర్లు అంతా కొండ మార్గం ఉంటుంది అని. మనం మాస్ట్రో చూడని కొండ మార్గాల అండి, అంటే కాస్త దూరం హిల్స్ ఏరియా ఉంది అని చెప్పారు. అయినా మన మాస్ట్రో చూడని హిల్స్ ఉన్నాయా? ఏది నేపాల్ హిల్స్నే ఎక్కేసి వచ్చాం, మౌంట్ ఎవరెస్టే ఎక్కేదానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాంటిది మధ్యప్రదేశ్ ఈ భూమి పైన కొండ ప్రాంతాలు ఎంత అండి అది. ఇక వెళ్ళిపోదామండి, లేట్ చేయకుండా. ఎంత దూరం అయితే అంత దూరం వెళ్ళిపోతూ ఉందాం అండి. దో పై భాగానికి వచ్చి చూస్తే ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఎక్కడ కొండలు లేవు అసలుకి, ఇక్కడ తప్పితే. అది చూడండి, అసలు అంత ఎత్తుగడ లేదు. ఇది కూడా కొండ అని చెప్పినారు వాళ్ళు. ఇంకా ముందు పక్కన ఏమన్నా పెద్ద పెద్ద శిఖరాలు ఏమన్నా ఉంటాయేమో వాళ్ళు ఆ విధంగా చెప్పారు ఆ ఊరి వాళ్ళు. ఎన్నెన్నో కొండలు ఎక్కాం. ఈ పిత్రే కొండ ఇది ఎంత ఏం మాస్టరు ఎంత ఇది చూడు, నీ అంత గడలేదు ఇది.
కొండలంటే డార్జిలింగ్ కొండ.
అదండి, మరి ఇక వెళ్ళిపోదాం. లంచ్ కూడా చేయలేదు, టైం ఒకటి అవుతూ ఉంది. ఇక ఈ కొండలు దాటుకొని అవతల చూద్దాం. ఇవేనండి కొండలు. ఒక కొండ అయితే ఒక కారు చుట్టూ తిరిగాను, ఇది రెండో కారు చుట్టూ. ఇదో ఆ కొండ కూడా ఎక్కాలి. అయ్యయ్యో మాస్ట్రో ఎక్కలేకున్నా ఏమంటావు మాస్ట్రో? గాలి ఇప్పుడు తోలుతుందండి, కనీసం ఇప్పుడు దాకా జెండా కూడా కదలలేదు. సైకిల్ తొక్కుతా ఉన్నా కానీ అట్టా ఆపేసింది గాలి. ఇప్పుడు తోలుతూ ఉండదు చల్లగా. సూర్య కాసేపు మేఘాలు లేకపో. ఇదేనండి కొండ అయితే సగం అయిపోయింది. లొకేషన్ అయితే మొత్తం భలే ఉందండి. ఆ ఒక్కంతా బాగా మంచిగా ఉండదు. దాకా ఎక్కుతా సగం ఎక్కేసాం. రెండు కారు చుట్టలు తిరిగాను. ఇంకో కారు చుట్టూ తిరిగితే జస్ట్ ఇంకొక ఒకటిన్నర రెండు కిలోమీటర్లు కొండ అంతే. అక్కడ చూసామండి ఈ విధంగా డౌన్ అని మళ్ళీ ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి ఎన్ని కిలోమీటర్లు వేయలేదే, కిలోమీటర్లు కాదు మీటర్లు. ఇక్కడ గుడిసెల్లో ఉండారు వీళ్ళు, ఏం చేస్తూ ఉంటారు ఈడ ఈ కొండ పైన.
వచ్చామండి హైవే పైన వెళ్తూ. సూర్య అయితే చితగొడుతూ ఉన్నాడు. అంత చితగొట్టుడు ఏం కాదు, గాలి తోలలేదు, అది మెయిన్ రీజన్. టైం అయితే రెండు ఇరవై. ఇక మ్యాస్ట్రోని అక్కడ పార్క్ చేసి ఇప్పుడు వచ్చాను రెస్టారెంట్కి, అదే దాబా. ఇక తినేసి వెళ్ళిపోదాం. ఏమేమి ఉంటాయో ఇవి ఉన్నాయి, అన్నీ హిందీలో ఉన్నాయి. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఏంటి ఏంటియో. అండి మన రైడ్లో వచ్చేసింది ఇంకొక నేమ్ బోర్డు, హనుమాన మిర్జాపూర్ వారణాసి. వదలడం లేదు. మిర్జాపూర్ నూట ముప్పైకి వచ్చిందండి ఎనభై నుంచి. వారణాసి నూట తొంభై ఐదుకి పోయింది నూట ముప్పై నుంచి. మరి వెళ్దామంటారా? ఎడం పక్కకు పోతే మిర్జాపూర్, మన కుట్టుబాయిని కలవచ్చు. కుట్టుబాయ్ కుట్టుబాయ్ కలవచ్చా అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలీదు. మిర్జాపూర్ అంటే గుర్తుకొచ్చేది వెబ్ సిరీస్. త్వరలోనే రిలీజ్ అవుతుందో అవలేదో తెలీదు. నాకు తెలిసి మిర్జాపూర్ త్రీ అనేది కూడా రిలీజ్ అవబోతూ ఉందని విన్నాను అప్పుడెప్పుడో. మరి రిలీజ్ అయిందో లేదో ఈ ట్రావెల్లో నేను అసలు కనుక్కోలేదు. ఇప్పుడు వచ్చేసాము. ఇక ఈ రెండు అటు వెళ్ళే హైవే ఇటు వెళ్ళే హైవే రెండు ఒకటిగా కలుసుకొని మన గమ్యస్థానాన్ని వైపు వెళ్ళబోతూ ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం మనం ఆ కలయిక రోడ్డు కలయిక దగ్గరికి. ఇక ఇటుగా వెళ్ళి ఆ పైన వెళ్తున్న నేషనల్ హైవే ముప్పైలోకి కలుసుకుందాం. వచ్చేసామండి ఈ హైవేలోకి. ఇక నాన్ స్టాప్గా వెళ్తూ ఉండడమే, ఇంకెక్కడా లేవు టర్నింగ్లు, ఇదే రూట్లో వెళ్తూ ఉండడమే. మన గమ్యస్థానానికి పదహైదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు మూడు రాష్ట్రాలు దాటాలి మన రాష్ట్రానికి చేరుకోవాలంటే. మధ్యప్రదేశ్ ఇన్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ కాదు మహారాష్ట్ర ఇన్ మన beside state lovely in Telangana, ఆ తర్వాత ఇన్ ఆంధ్రప్రదేశ్. పదహైదు వందల యాభై ఒక కిలోమీటర్లు ఇంచుమించు పడుతుంది పదహారు రోజులు గమ్యస్థానానికి చేరువ వైపు. ఇక ఈ హైవే అంటారా స్టార్ట్ అయిపోయింది. ఈ హైవేలోని ముచ్చట్లు చూసుకోవచ్చు. దుమ్ము అండి, దుమ్ము దుమ్ము. ఎన్హెచ్ పనులు ఇంకా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇక దుమ్ములో మన కొట్టుమిట్టలాట. ఇదండి నిజంగా హైవే అంటే హైవే మాదిరిగా ఇది కనిపిస్తుంది. అది వచ్చానా అది నిజంగా చాలా బోరింగ్ అండి. అది కూడా హైవేనే కానీ ఎందుకో అది చాలా బోరింగ్ అనిపించింది. మొత్తం బీ ఈ ఎడారి ప్రాంతంలో వచ్చినట్టు. దీంట్లో అంటే వెహికల్స్ ఈ రెండు హైవేలు మిక్సింగ్ కాబట్టి ఆ వెహికల్స్ ఈ వెహికల్స్ అన్నీ ఉంటాయి. అందుకు హడావిడిగా కోలాహలంగా ఉంటుంది. దాంట్లో ఏమన్నా హోటల్ కాడ ఉండే వెహికల్సే తప్ప ఎప్పుడో ఒకటి కనిపిస్తూ ఉన్నాయి. ఇదైతే మళ్ళీ ఈ రోడ్లో అయినా కానీ ఎడారి ప్రాంతాలు ఉంటాయో ఉండవో, అంటే వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి. దానికి తోడు ఈ వెహికల్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటే డాబాలు ఇలాంటివి ఎక్కువ ఉంటాయి, దగ్గర దగ్గర పెట్రోల్ పంపులు ఉంటాయి. మనకు కాస్త ఎంజాయ్మెంట్గా ఉంటుంది. అదే అండి, సూర్య అయితే ఇక బాయ్ చెప్పే సమయానికి దగ్గరలో ఉన్నాడు. మనం కూడా చోటు వెతుక్కునే సమయానికి దగ్గరలో ఉన్నాం అన్నమాట. బాయ్ బాయ్ సూర్య. ఇక చోటు వెతుక్కునే సమయం అయింది మాకు కూడా. ఇక నువ్వు కనిపిస్తావో కనిపించవో. ఇక చోటు అంటారా, అదిగో అక్కడ ఏంది ఇది బ్లర్ అయిపోయింది. అక్కడ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదా అండి, అందులో అడిగి చూద్దాం ఇవాళ స్టే కోసం వాళ్ళు ఏమంటారు. అక్కడ అడుగుతాం సూర్య, అక్కడ లభిస్తే లభించినట్టు, లేకంటే మళ్ళీ వెతుకులాట్టుకోవాలి. వచ్చేసాము ఈ రేవా అనే ఊరికే జస్ట్ ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఈ ప్రయాగ్రా నుంచి రేవా అనే ఊరికి పది కిలోమీటర్ల దూరంలో. ఇంచుమించు ఈ ప్రయాగ్రా నుంచి ఈ నూట ఏడు కిలోమీటర్లు వచ్చామండి. ఈ రివా రివానో రవానో దానికి ఇంకో పది కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలో ఇలా నేషనల్ హైవే పక్కన భారత్ పెట్రోలియంలో మనకు చోటు అయితే దొరికింది. ఇక మాస్టర్ సెటప్ కూడా తీసేసి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ ఎక్కడన్నా హోటల్ ఉంటే తినేసి వెళ్ళి వెళ్ళి తినేసి వచ్చి ఆ తర్వాత మన క్యాంపింగ్ అనేది అరేంజ్ చేద్దాం ఈ ప్లేస్లో. Maestro get ready, tomorrow started journey. ఏమంటావు మాస్ట్రో?
కుమ్మేద్దాం మిత్రమా.
అండి మరి పెట్రోల్ క్యాంపులో అయితే ఇక మన క్యాంపింగ్, ఈ పెట్రోల్ బంకులో అయితే మన క్యాంపింగ్ ఈ మూల వేసుకున్నాం ట్రాక్టర్ దగ్గర.
అంతేగా మరి.
ఇక మన మాస్ట్రో అంటారా, అదిగో అక్కడ అక్కడ ఉందండి. అక్కడ దానికి ఆ ఫోల్కి అయితే లాక్ చేశాను. ఇక వాళ్ళ పార్కింగ్ వెహికల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి, అందుకని మాస్ట్రోని కూడా అక్కడే లాక్ చేసేసాను. ఈ ఈ పెట్రోల్ పంపు క్లోజింగ్ టైము పదిన్నర. ఆ తర్వాత మరి వీళ్ళు ఉంటారో ఉండరో తెలియదు, ఉంటారేమో ఎవరో ఒకరు. క్లోజింగ్ టైం అనే ఆన్లైన్లో ఉండింది, మరి క్లోజ్ చేస్తారో లేదా ఓపెన్లోనే ఉంటుందో తెలియదు. నేనైతే క్యాంపింగ్ ఇక్కడ వేసుకున్నాను ట్రాక్టర్ పక్కన. ఆ ట్రాక్టర్ ఒక ట్యూబ్ అన్నీ పోయి ఉండాలి, పనిచేసే ట్రాక్టర్ కాదు అది. దాని పక్కన అయితే వేసేసాను.
లగేజ్ మొత్తం లోపల పెట్టేశాను. ఇక అంతేనండి. ఇక్కడ పెట్రోల్ రేట్స్ చూసుకుంటే పెట్రోల్ నూట తొమ్మిది రూపాయలు, డీజిల్ తొంభై ఐదు తొంభై నాలుగు రూపాయలు ఉందండి. ఈ మధ్యప్రదేశ్ రివా మధ్యప్రదేశ్ స్టేట్ అంతా ఒకటే రేటు ఉంటుంది. ఈ ప్రదేశంలో ఈ పెట్రోల్ రేటు. మరి మీ ఊర్లో పెట్రోల్ రేట్స్ ఎంత ఉన్నాయో చెప్పండి. ఇక ఇంతేనండి ఈ రోజుతో వీడియో. ఇక ఉంటాను ఉంటానని ఏం చూపిస్తున్నావు అంటారా? ఉంటానండి. Thank you so much. చెప్పలే టైం ఎంత అయిందో చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు కనిపిస్తుంది, పోయిందే. ఎంత ఎనిమిది నలభై మూడు అండి టైం ఇప్పుడు. ఇక అంతేనండి. ఇక గుడ్ నైట్.